తెలుగు చిత్ర పరిశ్రమలో కొత్త నటీనటులు, దర్శక నిర్మాతలను ప్రోత్సహించడంతో పాటు పరాజయాన్ని తగ్గించేందుకు తన వంతు కార్యాచరణ సిద్ధం చేసినట్లు ప్రముఖ నిర్మాత దిల్ రాజు తెలిపారు. స్క్రిప్ట్ దశ నుంచే ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి పక్కాగా పట్టాలెక్కించేందుకు దిల్ రాజు డ్రీమ్స్ పేరుతో ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఆ వ్యవస్థ ద్వారా ఏడాదికి ఐదు చిత్రాలను నిర్మించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలిపిన దిల్ రాజు ఇందుకోసం ప్రత్యేక వెబ్సైట్ను డిసెంబర్ లేదా జనవరిలో భారీ స్థాయిలో ప్రారంభించనున్నట్లు ప్రకటించారు. ఔత్సాహిక దర్శక నిర్మాతలు, నటీనటులు, కథా రచయితలు దిల్ రాజు డ్రీమ్స్ ప్రతినిధుల్ని సంప్రదించి తమ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చని సూచించారు.
త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఈ దిల్ రాజు డ్రీమ్స్ అనే ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాం. ఈ త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎలా అంటే, యాక్చువల్ ప్రొడ్యూసర్ అవ్వాలనుకుంటే సో ఆ ప్రొడ్యూసర్కి ముందు డబ్బే కాదు, డబ్బుతో పాటు ఏమేమి ఉండాలి అనేది దిల్ రాజు డ్రీమ్స్కి టీమ్స్ ఫామ్ చేసాం. ఒక ప్రొడక్షన్ టీం, ఒక క్రియేటివ్ టీం, ఒక అడ్వైజ్ కోఆర్డినేషన్ టీం, ఒక లీగల్ టీం, ఇలా ఒక ఐదు రకాలుగా టీమ్స్ని ఫామ్ చేసాం. అవన్నీ అరే ఇండస్ట్రీకి రావాలని చాలామంది కోరిక ఉంటుంది, బట్ రైట్ ప్లాట్ఫామ్ దొరకదు అని ఇది వేసిన అక్కడి నుంచి వచ్చిన థాటే దిల్ రాజు డ్రీమ్స్.